చూస్తున్నారు కదా ఆకు ఇదేనమాట. ఏందేమో కవర్ పట్టుకొని వస్తా ఉండవా?
ఆకు కోసేదానికి వచ్చా.
ఆకు కోసేదానికి వచ్చా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఆకు కోసేదానికి అయితే వచ్చాను. ఆ ఆకు ఏంది అన్నది చూడాలంటే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ వేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఏందేమో కొంచెం కొసలు కొసలు వరకే గిల్లేస్తున్నావా?
ఇంటికి పోయి ఒలుసుకోవాలన్నమాట.
ఇంటికి పోయి ఒలుచుకోవాలా?
ఇదంతా అదే ఆకు.
ఈ ఖాళీ పాండు ఎందుకంటే రొయ్యలు మొత్తం పట్టేసి నీళ్ళు లేకుండా ఖాళీ చేసేసారన్నమాట.
అందువల్ల గొర్రెలు తోలుకొని వచ్చేస్తారు కట్టల పైనే.
కట్టల పైనే, లేదంటే రాని రోళ్ళు.
అంటే ఆ కట్టల మీద గడ్డి ఉంటుంది కాబట్టి వాటి మీద అయితే మేపుతున్నారు అనమాట గొర్రెల్ని. అంటే రన్నింగ్లో ఉంటే రానివ్వరు, అంటే జబ్బులు వస్తాయని. ఇప్పుడు ఖాళీ అయిపోయింది కాబట్టి గొర్రెలు వచ్చి అదంతా మేపుకునే అవకాశం వచ్చిందనమాట వాళ్ళకి. ఇదంతా రన్నింగ్ పోయినసారి అయితే పట్టాము ఈ గుంటలో, అయితే ఈసారి వచ్చేటప్పుడు ఖాళీ అయిపోయింది అనమాట. ఇప్పుడు గొర్రెలు అయితే మేపుకునేదానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఇటుకి మేపుతా ఉన్నారన్నమాట వచ్చి. ఈ సైడ్ అయితే మేము వలలు అయితే వేస్తున్నాము. ఈ సైడ్ గొర్రెలు అయితే మేపుతా ఉన్నారన్నమాట కట్టల మీద. గడ్డి బాగుంది ఆ పక్క ఈ పక్క, అందువల్ల మేపుతా ఉన్నాయి.
ఈ భలే సౌండ్ వస్తున్నాయి అవి అయితేను, మూల కట్టి పెట్టిన రోడ్లకి అయితేను. ఈ మళ్ళీ వెనక్కి తిరుక్కొని అయితే
వెళ్తూ ఉన్నాయి మళ్ళీ. అంటే ఈ సైడ్కి రానికుండా అటు తోలేస్తున్నారా,
ఆ సైడ్కి తోలేస్తున్నారు, అందువల్ల అన్నమాట.
ఇప్పుడు పడతా ఉన్నాయి.
ఇదేనా నువ్వు కోసాక?
ఇదే kondapindi aku మన ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఎక్కడైనా దొరికితే మటుకు వదిలిపెట్టకుండా వండుకోండి. అంటే కిడ్నీలకి, నడువుల నొప్పులకి అన్నిటికీ పనిచేస్తుంది అనమాట. ఏంపుడు పెట్టుకోవచ్చు, పప్పు వేసి చేసుకోవచ్చు, ఎట్టైనా చేసుకోవచ్చు అనమాట. అందుకైతే ఇదంతా అదేను. ఇట్లాగ పూత వచ్చి ఉంటుంది అనమాట. ఇదైతే ఇట్లాగ ఉంటుంది అనమాట. అంటే గుర్తు పెట్టాలంటే ఇట్లాగ పూత వచ్చేస్తుంటుంది ఆకు, ఇట్లాగ పూత మొత్తం
ఈ పూత వచ్చి ఉంటుంది, ఇట్టే ఉంటుంది అనమాట ఆకు.
చాలా
చూస్తున్నారు కదా ఆకు ఇదేనమాట. ఆ సైడ్ కాడ ఉందా?
సైడ్ అంటే ఈ సైడ్ అంటే పనికి వెళ్తాం అనమాట. ఈ రూట్ని మేము వస్తా బాత అయితే ఆకైతే చూసాము. అంటే పొద్దున్నే పోయేదానికి కోసేదానికి వీలు పడదు అనమాట.
ఈ ఆకు అయితే చూస్తున్నారు కదా, ఆకు
వర్షానికి బాగా వచ్చేసింది, మర్చిపోయింది.
వర్షానికి బాగా మలిచింది అన్నమాట ఈ ఆకు.
అంటే మొన్న కోసేదానికి వీలు పడలేదు. అంటే మధ్యాహ్నం పూట ఇంటికి వెళ్ళిపోతా ఉంటాం, అడావుడిలో కోయలేము అనమాట. ఉదయాన్నే అడావుడికి వెళ్తూ ఉంటాము. ఈరోజు పని లేదు కాబట్టి వచ్చి అయితే ఈ అయితే చేస్తున్నాము. ఇదేనో kondapindi aku అయితే చూడండి బాగా.
ఎంత పొలాలు అన్నమాట.
ఇవన్నీ చుట్టూ పచ్చని పైర్లు, పొలాలు అన్నమాట. ఈ సైడు ఇది రోడ్డు, మేము పనికి పోతుంటే వచ్చే పోయే రోడ్డు. అందువల్ల అయితే అప్పుడు ఇక్కడ చూసాము, చాలా రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నాము. ఈ పనికి వెళ్ళడం వల్ల రాలేదు అయితేను. ఇప్పుడు ఈరోజు పని లేదు కాబట్టి వచ్చామన్నమాట. ఈ ఆకు కిడ్నీలుకి మంచిదన్నమాట. కిడ్నీలలో రాళ్ళు ఉంటే రాళ్ళని కరగదీస్తుంది అన్నమాట ఈ ఆకు.
కొండను పిండి చేసి ఆకు అంటారు.
కొండని ఎంతలా కొండనైనా పిండి చేసేసే ఆకు ఇది అని చెప్తుంటారు.
పచ్చగా ఉంది ఆకైతే.
ఆకు చూడండి పచ్చంగా ఉండదు. ఈ ఆకు తినడం వల్ల కిడ్నీలో రాయి కానీ ఉండిందనుకో, రాయి కరిగిపోద్ది అన్నమాట ఈ ఆకు ద్వారా.
రక్త పుష్టి కూడా మెరుగుపరు.
రక్త పుష్టి మెరుగుపరచబడుతుంది ఈ ఆకు కూరాకు తింటే. ఇదేంది చెంచులాకు ఉన్నట్టుంది, ఏడ మలిచినట్టుందా? నేను ఇప్పుడు చూశాను చెంచులాకు. ఈ పిచ్చిపేర చెట్లు అని చెప్పని అంటాం. ఈ కాయలు ఏమో కాయలు కాసి ఉన్నాయి.
కొంతమంది పిచ్చాకు అని అనుకుంటారు అనమాట. తెలిసిన వాళ్ళైతే వండుకుంటారు దీన్ని, కుండీలలో కూడా వేసి కూడా పెంచుకుంటారు అనమాట. ఒక మొలక పెరుక్కొని వేసుకుందాం మనం,
ఒక మలక పెరుకు పోయి వేసుకుంటే మలిచిపోతాయి, ఇంట్లోనే ఉంటుంది.
ఇంట్లోనే ఉంటుంది అనమాట ఆకు.
ఈ ఆకు కూడా ఉండదు
పక్క అయితే మొత్తం పూత అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే ఎక్కువ పూత వచ్చేస్తుంది. అంతే తెలియని వాళ్ళు పూత గుర్తుబట్టి అయితే కనుక్కోవచ్చు అనమాట ఆకునైతే.
చూడండి. అవును, ఇదేం చెట్టు, ఇది ఒక చెట్టు. రకరకాల చెట్లు కనిపిస్తున్నాయి ఇవాళ మాకు. ఏం చెట్లు మీరే చూసి చెప్పండి.
పూత వచ్చేస్తుంది.
పూత అయితే ఎక్కువగా వచ్చేస్తుంది చూడండి. ఖచ్చితంగా కనుక్కోవాలంటే ఇలానే ఉంటుంది అన్నమాట.
కనుక్కోవచ్చు, ఇట్లాగే పూతను చూసే కనుక్కోవచ్చు చెట్టునైతే.
పూతను చూసే కనుక్కోవచ్చు కొండపిండి చెట్టు ఇదేనని చెప్పేసి.
వెంటనే పిండి పిండిగా అయిపోతూ ఉంటుంది అనమాట.
పూతకాడ పిండి పిండి అయిపోద్దా. కొండపిండి ఆకు అంటే ఎలా ఉంటుందో అనేది ఇప్పుడు చూసి ఉంటారు అనుకుంటున్నాను. ఈ చెట్లల్లోనే తెలియని వాళ్ళు ఉంటారు కొంతమంది, తెలిసిన వాళ్ళు అయితే
తెలియని వాళ్ళు ఉంటుల్లా కొంతమంది కనుక్కుంటారు, తెలియని వాళ్ళు ఏమాకని
కనుక్కుంటారు. తెలియని వాళ్ళు ఏం ఆకు ఇది అని అనుకుంటారు. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ ఆకు
మోసపడుతుంది.
ఆకు చూసి కొయ్యి, కింద మరుగ్గా ఉంది, పుట్టలు పాములు ఉంటాయి.
కింద పాములు పురుగు బుట్టలు ఉంటాయేమో చూసి జాగ్రత్తగా కొయ్యాల. ఆడ కింద చూసి కొయ్యి. అదిగో కింద ఇదిగో పాము లాంటి చెట్టు ఉంది, దురదగుంటాకు చెట్టు తగిలిందంటే సరామటది అంతే. చూడండి ఎలా ఉందో కొమ్మలు వేసుకుని.
ఒకసారి చూడకుండా కూర్చున్నాను.
నేను ఒకసారి బాత్రూమ్కి పోయి ఆ చెట్లలో కూర్చున్నాను, సరామనింది అంతే.
ఏమో కరిచింది కావాలా?
ఏమో గడిచింది కావాలనుకున్నా నేను వచ్చేసిన.
ఎటా పోయింది
పైకి లేచి చూసుకునేలేక అప్పుడు ఇది యాకు ఉందాడ, వరి వరి యాకు బలి ప్రమాదం ఇదే అనుకున్నా. చూడండి దురదగుంటాకు చెట్టు ఒకటి చూపించాము ఈరోజు. అన్ని ఆకులు చూపిస్తున్నాం.
బాత్రూమ్ ఎటా పోయిందో.
ఈ ఆకులన్నీ ఏడుండే ఆకు అయితే ఒక వీడియో చేస్తాము చూడండి. ఈసారి ఆకుకే ముండ్లు ఉన్నాయి అన్నమాట. ఆకుకి ఇవి వచ్చే నక్షత్రాల చెట్లు అంటారు వీటిని, వయ్యారి బామ చెట్లు. వయ్యారి బామ చెట్ల దగ్గర ఉన్నాము మేమైతే. వచ్చి వయ్యారి బామ చెట్లు తాగకూడదు, తాగితే వాటిని ప్రమాదం,
ఏమే
ఎలర్జీ వస్తుంది ఇవి కానీ తగిలితే.
కలుపు మొక్క కదా అదే.
ఆ కలుపు మొక్క లాంటిది, దాన్ని తాకకూడదు, అది జాగ్రత్త. ఆడ దురద అంటుకుంటుంది, దురదగుంటాకుంది. ఇదేం ఆకు చూడండి. ఈ ఆకు అయితే, ఈ ఆకు పేరు ఏందో క్యాబినెట్లు అయితే తెలియజేయండి. కనిపిస్తుందా ఆకు? ఇది ఏమి ఆకును క్యాబినెట్లు అయితే తెలియజేస్తారని కోరుకుంటున్నాం.
ఆకైతే కోసేసుకున్నాము. ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.